హాయ్ అండి, welcome to తెలుగింటి వంటలు. ఈరోజు మనం ఇడ్లీ పిండితో బోండాలు వేసుకుంటాం అనమాట. ఇడ్లీ పిండి దాంట్లోకి మనం కొంచెం కరివేపాకు, ఒక ఎర్రగడ్డ, ఒక రెండు పచ్చిమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక అరకప్పు బియ్యపిండి, అరకప్పు బియ్యపిండి ఇట్లా వేసేద్దాం. ఒక అరకప్పు మైదా, మైదా కొంచెం తక్కువైనా ఏం కాదు. ఇవి రెండు వేసేసి బాగా కలిపేసి ఇప్పుడైతే మనం ఫస్ట్ ఈ ఎర్రగడ్డని, ఈ పచ్చిమిర్చిని సన్నగా తరిగేసుకుందాం. ఈ కరివేపాకును కూడా ఇట్లా ఈ విధంగా ఎర్రగడ్డని, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి కూడా మొత్తం వేసేసుకుందాం. జీలకర్ర, కొంచెం రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇడ్లీ పిండితో బోండాలు చాలా టేస్ట్గా ఉంటాయండి. అసలు ఎప్పుడు చేసిన పిల్లలు అసలు అసలు ఏం ఒక మాట కూడా మాట్లాడకుండా చక్కగా తినేస్తారు. కరకరలాడుతూ చాలా బాగుంటాయి అన్నమాట. ఎప్పుడైనా మనకి దోశ పిండి, ఇడ్లీ పిండి మిగిలినప్పుడు అది ఒకే టిఫిన్ కాకుండా ఇట్లాగా బోండాలు వేసి పెట్టామంటే పిల్లలకి సాయంత్రం పూట అయినా సరే స్నాక్స్గా బాగా తింటారనమాట పిల్లలు. ఇట్లా మొత్తం కలిపేసుకోవాలండి. చూసారు కదా ఈ విధంగా. ఇది ఒక పది నిమిషాలు ఇట్లాగా పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి మనమైతే ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ వీటెక్కేదాకా ఇది కొంచెం నాననిద్దాం. ఇది కలిపేటప్పుడే మనం ఒక రెండు టీ స్పూన్లు పచ్చెనగపప్పు కూడా వేసుకున్నామంటే బాగుంటాయండి పప్పు బోండాలు, చాలా బాగుంటాయి. కలిపేటప్పుడు ఇట్లా కలిపేసుకుంటే సరిపోతుంది. మనం ఏం దీన్ని నానబెట్టి కలపక్కర్లేదు. ఆల్రెడీ ఈ పిండి అంతా మనకి తడిగానే ఇట్లాగ ముద్దగానే ఉంది కాబట్టి మనం ఒక పది నిమిషాలు ఎట్లయినా ఈ పిండి నానబెట్టాలి. అప్పుడు ఆ పప్పు అనేది కొంచెం బాగా నానిపోతుంది అనమాట. మీరు ఎక్కువ కావాలని వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. చూడండి ఈ విధంగా కలుపుకుంటే సరిపోద్ది అన్నమాట మనకి. ఈ విధంగా మరి పలసగా లేకుండా, మరి చిక్కగా లేకుండా, గట్టిగా లేకుండా ఈ విధంగా మనకి వేసేదానికి బాగుండాలన్నమాట పిండి. ఇప్పుడు మనం ఇన్ని కలిపేసాం కాబట్టి, పచ్చిశనగపప్పు కూడా వేసేసాం కాబట్టి ఒక్క పది నిమిషాలు అట్లానే మూత పెట్టేస్తాం. స్టవ్ వెలిగించి ఇప్పుడు ఒక బాండ్లో పెట్టుకుందాం. ఆయిల్ పోసుకొని కొంచెం కొంచెం ఆయిల్ వీటెక్కాక ఇప్పుడైతే మనం ఎంతో రుచికరమైన బోండాలు అయితే వేసేద్దాం.
ఆయిల్ అయితే బాగా వీటెక్కిపోయిందండి. ఇప్పుడు మనం కలుపుకున్న పిండి చూసారు కదా, అట్లా నానిపోయిందో, పప్పులు అన్నీ నానిపోయినాయి. పది నిమిషాలు నానబెట్టుకున్నాం కదా మనం. ఇప్పుడు వేసేద్దాం. మనకి బోండాలు అయితే చాలా రుచిగా ఉంటాయండి. ఇవి మనం ఎక్కువగా పులిసిన పిండి కూడా కాదు, కానీ దోశ పిండి అయితే కొంచెం పుల్లగా అయినప్పుడు కానీ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి ఇడ్లీ పిండి మనకి రెండు రోజులు అయిందనమాట మనం ఇడ్లీకి వేసి. ఆ పిండి మిగిలిన పిండికి కొంచెం ఒక అరకప్పు మైదా, ఒక అరకప్పు బియ్య పిండి, రెండు టీ స్పూన్లు పచ్చిశనగపప్పు వేసుకున్నాము. రుచికి సరిపడా ఉప్పు, అంతేనండి మనం వేసింది. ఒక ఎర్రగడ్డ, రెండు పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర. సింపుల్గా ఎంతో రుచిగా మనకి చాలా బాగుంటుంది. పిల్లలు అయితే అసలు ఏమి ఒక్క నోట్లోంచి ఒక మాట కూడా రాదు. ఇంకో రెండు బోండాలు ఎక్స్ట్రానే తింటారనమాట. అయితే ఆయిల్ ఫుడ్ కాబట్టి ఫస్ట్ ఇడ్లీ పెట్టి ఇడ్లీతో పాటు ఈ బోండాలు పెట్టేసి, లేదంటే సాయంత్రం పూట స్నాక్స్ అయితే సూపర్గా ఉంటుంది పిల్లలకి. బయట కన్నా ఇది మేలు కదండి మనం చేసే వంట. బయట తినే ఫుడ్ కన్నా ఎండలకి మనం చేసేది ఆయిల్ కూడా చాలా తక్కువ పీల్చిద్ది. ఎందుకంటే మనం దీంట్లో తినే సోడా అట్లాంటివి ఏమి వాడలేదన్నమాట. బయట అయితే ఖచ్చితంగా అది లేనిది ఏది టిఫిన్ చేయరండి, ఆ సోడా వేసేస్తారు. మనమైతే వంట సోడా అసలు వాడలేదు కాబట్టి మనకైతే నూనె అయితే అసలు లాగే సమస్య లేదనమాట. అది వేస్తే మనకు ఖచ్చితంగా నూనె అయితే బాగా లాగేస్తుందండి. నూనె లాగిద్ది అయితే కలర్ఫుల్గా కనిపిస్తాయి. ఇప్పుడు చూడండి మనం వేసినవి కూడా బాగానే వచ్చినాయి కదా. రావడానికి కారణం ఏంటంటే మనం కొంచెం బీప్ పిండి వాడాము, కొంచెం దాంట్లోకి సరిపడా జీలకర్ర, ఎర్రగడ్డ, పచ్చి అవన్నీ వేసుకున్నాం కాబట్టి ఎంత బాగా వచ్చినాయి చూస్తున్నారు కదా. ఎంత బాగా మనకి టేస్ట్గా రెడీ అయిపోయినాయి అనమాట.
రోజు మనం ఇడ్లీ దోశ పెడుతున్న పిల్లలకి కొంచెం రోజు ఇదేనా అనుకోకుండా ఇట్లా మన ఇంట్లో తయారు చేసినట్లు నూనె తక్కువ, రుచి ఎక్కువ ఉంటుంది అన్నమాట. చాలా ఈజీ కదండి. కలిపి పెట్టుకొని పది నిమిషాలు పక్కన పెట్టేసుకున్నామంటే మనకి ఎంతో రుచికరమైన పప్పు బోండాలు అనమాట. ఇవి కొంచెం పచ్చ మనం పచ్చని పప్పు వేసుకున్నాం కదా, ఆ బోండాల్లో నవ్వులుతున్నప్పుడు ఆ పప్పు కరకరా తగులుతూ చాలా రుచిగా బాగుంటాయి అన్నమాట. ఇవి మనకి ఆయిల్ కూడా చాలా తక్కువే లాగింది, మీకే తెలుస్తుంది చూస్తుంటే. మనం వేసిన ఆయిల్ అంతా అట్లాగనే ఉంది. ఎప్పుడైనా సరే మనం వేసే వడల్లో కానీ బోండాల్లో కానీ దేంట్లో అయినా సరే అండి, వంట సోడా అస్సలు వాడకండి. అది వాడటం వల్ల ఏంటంటే కలర్ఫుల్గా కనిపించవచ్చు కానీ రుచి అయితే అసలు రుచి కూడా తక్కువే ఉంటుంది. నూనె అయితే బాగా లాగిద్ది. అది మనం అంతగా పిల్లలకి పెట్టడం కూడా అంత మంచిది కాదనమాట. ఇంకా తప్పదు అనుకుంటే ఒక చిటికెడు వేసుకుంటారు కొంతమంది పిండి వంటలకి. దీనికైతే అస్సలు వాడవసరం లేదు మనం బోండాలకి వీటికి. నేను చూశానండి చాలా టిఫిన్ అంగట్లో ఫస్ట్ ఇది లేకుండా అసలు వంట సోడా లేకుండా ఏది చేయట్లే వాళ్ళు, ప్రతి దాంట్లో వేసేస్తున్నారు అనమాట. మాకు ఇక్కడ పక్కనే ఉంది ఒక టిఫిన్ అంగడి, ఆమె అయితే ఖచ్చితంగా ఒక్కొక్క స్పూన్ పోసేస్తుంటుంది. ఏంటంటే కలర్ఫుల్గా పెద్దగా ఉబ్బి వస్తాయి అన్నమాట వాళ్ళకి, లోపలంతా ఏం ఉండదు. అదంతా మనకి చాలా హెల్త్కి అయితే అస్సలు మంచిది కాదు మనం తినే బొండాలు. ఇప్పుడు మనం చేసుకునేవి ఎంతో మంచిగా మనకి టేస్టు, ఇట్లాంటి మనకి చెడు అయితే ఏం లేదనమాట.
ఇవి కూడా మనకి వేగిపోయినాయండి. ఇప్పుడు తీసేసుకోవడం. ఇంకా దీంట్లోకైతే వేరుశనగకాయల పచ్చడి, అదేనండి చట్నీ. చట్నీ అయినా సరే బాగుంటుంది, లేదంటే కారం కూడా కొంచెం చేసుకున్నా సూపర్గా ఉంటుంది అనమాట. చట్నీ కారం అయినా కూడా చాలా బాగుంటుంది బోండాలకి. నేనైతే చట్నీ కారపొడి చేశానండి. అయితే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి చాలా రుచిగా ఈ బోండాలు అయితే రెడీ అయిపోయినాయి. పప్పు బోండాలు మనం శనగపప్పు వేస్తున్నాం కదండి, చూడండి మీకు కనిపిస్తుంది కదా, ఇట్లా పప్పు పై పైన మనకి బోండాల పైన వస్తుంది అనమాట, వేగిపోయి ఇట్లా వస్తుంది. చూడండి ఆయిల్ అయితే మనం పోసినప్పుడు చూసారు కదా, మనకి చాలా తక్కువ లాగింది అనమాట. అసలు లాగలేదని చెప్పట్లేదు, కొంచెం లాగింది, అంతా అది వేగాలి కదా కొంచెమైనా, కానీ వేసిన ఆయిల్ అంతా అట్లాగే ఉంది. కొంచెం ఆయిల్ అయితే తక్కువే మనకి. ఇట్లాంటి ఆయిల్ ఫుడ్ పిల్లలకి ఇడ్లీతో పాటు దోశతో పాటు పెట్టుకోవచ్చు అండి, తప్పేం లేదు, చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. ఓకేనండి, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే బోండాలు టేస్ట్ చేసేద్దామండి, చాలా బాగా వచ్చినాయి. పిల్లలకైతే నేను ఉదయం పూట కన్నా ఎక్కువ సాయంత్రం పూట చేస్తానండి. వాళ్ళు ఏం చేస్తారంటే ఇడ్లీ తక్కువ తిని ఇవే ఎక్కువ తింటారు, అంటే అంత రుచిగా ఉంటాయి అన్నమాట. సాయంత్రం పూట అయితే మనకేం ఇబ్బంది ఉండదు, అందుకే నేను ఎక్కువగా సాయంత్రాల పూట చేస్తాను. పొద్దున పూట చాలా తక్కువ, ఎప్పుడైనా ఒకసారి చేస్తానండి. కొంచెం కారపొడి చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన పప్పు బొండాలు అయితే రెడీ అయిపోయినాయి. చూడండి లోపల కూడా మనకి ఎంత బాగా అయితే ఏగిపోయిందో చూడండి. మనం వేడి వేడి నూనెలు వేసేస్తే పైన వేయంగానే కలర్ వచ్చేస్తుంది, లోపల వేగదు. మనకి లోపల కూడా బాగా చూడండి ఎంత బాగా వేగిందో పప్పులు చూడండి, లోపల తింటుంటే పంటి కింద కరకరలా అంటూ చాలా బాగుంటాయి అన్నమాట. ఎంతో రుచికరమైన పప్పు బోండా అంటే పచ్చి శనగపప్పు వేసి ఎంతో రుచికరంగా చేసుకున్న బోండాలు అయితే చాలా బాగా వచ్చినాయి. ఇడ్లీ పిండితో కొంచెం ఈ చట్నీ అద్దుకొని కొంచెం ఇట్లా కారపొడి కూడా అద్దుకున్నామంటే సూపర్గా ఉంటుందండి. అసలు నాకు చెప్తుంటే నోట్లో నీరు వచ్చేస్తుంది, గబగబా తినేయాలనిపిస్తుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ టేస్ట్ అయితే అస్సలు మిస్ కావద్దు. మా వీడియోస్ అన్నీ మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, అట్లనే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని మీ సపోర్ట్ మాకు ఎప్పుడు అందించాలి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ అండి. Thank you for watching.